జూబ్లీహిల్స్ లో నవీన్ యాదవ్ యాభై వేల మెజార్టీతో గెలవబోతున్నారని ధీమా వ్యక్తం చేశారు PCC Chief Mahesh Kumar Goud. కొందరు ఫేక్ సర్వేలతో మభ్యపెట్టాలని చూసినా ప్రజలు కాంగ్రెస్ వైపే ఉన్నారన్నారు. హరీష్ రావు, కేటీఆర్ ఎన్ని జిమిక్కులు చేసినా ప్రజలు కాంగ్రెస్ ను గెలిపించాలని నిర్ణయించుకున్నారని చెప్పారు. బీఆర్ఎస్ కు బీజేపీకి ఓటేస్తే నోటాకు వేసినట్టే అన్నారు. స్థానికంగా ఉంటూ ప్రజల కష్టసుఖాల్లో అందుబాటులో ఉండే వ్యక్తి నవీన్ యాదవ్ అన్నారు. నవీన్ పై రౌడీ కేసులు ఉన్నాయని హరీష్ రావు నిరూపిస్తే దేనికైనా సిద్ధమని సవాల్ విసిరారు PCC Chief.
ఫేక్ సర్వేలు చేయించుకొని ఎంత ప్రజల్ని మభ్యపెట్టాలని చూసినా జూబ్లీహిల్స్ ప్రజలు వివేకవంతమైన ప్రజలు చలించలేదు. కాంగ్రెస్ వైపే మొగ్గు చూపుతా ఉన్నారు. కారణం ఇది పదేళ్ల బీఆర్ఎస్ పాలన విధ్వంస పాలనకి రెండేళ్ల కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పాలనని బేరీజ్ వేసుకొని జూబ్లీహిల్స్ ప్రజలు తీర్పు ఇవ్వబోతా ఉన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీజేపీ నాయకుడు కిషన్ రెడ్డి కేసీఆర్తో మిలాఖతై మిలాఖత్ అయినటువంటి సందర్భంలో జరుగుతున్న ఎన్నిక ఇది. గత పార్లమెంట్ ఎన్నికల్లో కిషన్ రెడ్డి గెలుపుకు సహకరించినందుకు రిటర్న్ గిఫ్ట్ కింద జూబ్లీహిల్స్లో ఒక వీకేఎస్ అభ్యర్థిని పెట్టి వారిని బలి చేస్తా ఉన్నారు ఇద్దరు. ఆనాడు ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు బీజేపీ గెలవడానికి బీఆర్ఎస్ పార్టీ సహకరించిన తీరు ప్రజలకు తెలుసు. దాంట్లో భాగంగానే ఇవాళ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తూ ఉంది. జూబ్లీహిల్స్ ప్రజలు మీ ఓటు బీఆర్ఎస్కి వేసినా బీజేపీకి వేసినా అది నోటాకు వేసినట్టే లెక్క. మా అభ్యర్థి స్థానికుడు, విద్యావంతుడు, నిత్యం ప్రజలతో ఉండేటువంటి నాయకుడు, పదిహేను సంవత్సరాలుగా జూబ్లీహిల్స్ పేద ప్రజలతో మమేకమవుతూ వారి కష్ట సుఖాల్లో పాలు పంచుకున్న నాయకుడు, ప్రజలు ఆదరిస్తున్న నాయకుడు. ఇవాళ ఓటమి భయంతో కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఎన్ని కుప్పగంతులేసినా, ఎన్ని జిమ్మికులు చేసినా ప్రజలు కాంగ్రెస్ వైపే ఉన్నారనేది కింది గ్రౌండ్ స్థాయిలో పరిశీలిస్తే అర్థమవుతా ఉంది. పేదవాడికి రేషన్ కార్డు అనేది ఒక వరం. పదేళ్ళు ఆ వరం నోచుకోకుంటే మేము వచ్చిన తర్వాత నలభై లక్షల రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. జూబ్లీహిల్స్లోనే పదిహేను వేల రేషన్ కార్డు.